హాయ్ అండి, యూట్యూబ్ ప్రజలకి అందరికీ నా ధన్యవాదాలు. మీరు చూసే వీడియో మరుగుమందండి. ఈ మరుగుమందు దేన్ని పెట్టుకోవాలంటే భార్యాభర్త సమస్య ఏదైనా ఉన్నా, ప్రేమించి విడిపోయిన వాళ్ళు కానీ, ఏదైనా మనకు దక్కిన వాళ్ళు దక్కకపోయినా కానీ వాటికి పెట్టుకోవాలండి. ఇది పెట్టుకోవాలంటే ఎట్టండి అంటే, ఇది వచ్చేసి లిక్విడ్. ఈ లిక్విడ్ బట్టలకు పూసిన, తలకంటించిన, చెప్పులకు రాసిన ఇది మినిమం మూడే మూడు రోజుల్లో మీ వశం అయిద్దండి. ఇంకోటి ఏంటంటే పౌడర్ వచ్చేసి చికెన్లో కానీ మటన్లో కానీ కలిపితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్గా గ్యారెంటీ అయిద్ది. ఇది కూడా మినిమం మూడే మూడు రోజుల్లో. ఇంకోటి ఎలాంటి వారైనా కానీ మనకి మన చెప్పు చేతిలో ఉండాలంటే వశీకరణం అండి. మీ ఫోటోల ద్వారా చేస్తాము. అది ఇరవై నాలుగు గంటల్లో మేము వశం చేస్తాము. ఇది ఎలాంటి వారైనా కానీ మనం చెప్పు చేతిలో తెచ్చుకోవాలంటే ఆ ఫోటోల ద్వారా అఘోర పూజలు ఉంటాయండి. అఘోర పూజల వల్ల మనకి ఇరవై నాలుగు గంటల్లో వశం చేసే బాధ్యత మాకే ఉంటుంది. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్గా గ్యారంటీ ఇచ్చినప్పుడు ఇది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.